Sir sir మీరు చెప్పండి, సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా సార్?
సంక్షేమ పథకాలు ఇంతవరకు నాకేమీ అందలేదమ్మా. సంక్షేమ పథకాలు వంద మంది ఇంతకుముందు గవర్నమెంట్లో వంద మందికి ఇస్తే దాంట్లో యాభై మందిని కట్ చేసి ఏదో రూపంగా కరెంటు బిల్లు లేకపోతే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళ పెన్షన్లు కానీ ఇవన్నీ కట్ చేసి తీసేస్తున్నారు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఎటువంటి ఇది ఇబ్బంది లేకుండా వంద మందికి ఇచ్చేమని దాంట్లో యాభై మందికి ఇవ్వడం వల్ల గవర్నమెంట్ ఈజీగా వాళ్ళు ఇస్తున్నాం అని చెప్పి పేరుకి మాత్రమే తప్పించి అంతకన్నా ఏమీ లేదు. కరెంటు ఛార్జీలు అయితే తొమ్మిది సార్లు పెంచి బాదుడు బాదుడు చేశారు. అలాగే ఆర్టీసీ కూడా మూడు సార్లు ఛార్జీలు పెంచారు. అలాగే హౌస్ ట్యాక్సులు విపరీతంగా ప్రతి ఇయర్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పెంచుతున్నారంటే గత ప్రభుత్వాలు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఎలాంటి పనులు చేయలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంత దారుణంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా కట్టమని చెప్పేసి ప్రతి ఇయర్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు. దారుణాతి దారుణంగా ఉంది ఇది, చాలా భారంగా అందరికీ ఉంది. అలాగే మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యపానం కంటిన్యూ చేస్తూ బెల్ట్ షాపులు రన్ చేస్తూ ఎందుకో పనికిరాని పది రూపాయల మందు దానికి అవన అవ్వకపోయినా కూడా రెండు వందల రూపాయలు వసూలు చేసి ఒక సామాన్య కా కార్మికుడి దగ్గర ప్రతిరోజు రెండు వందల రూపాయలు వసూలు చేసి సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు గుంజి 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 వాళ్ళ ఇంట్లో మహా అయితే పదివేలు పదిహేను వేలు ముష్టి పడేసినట్టు పడేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఇలాంటి చర్యలు ప్రతి మనిషి ప్రతి ఒక్కరికి అర్థమైంది. రానున్న ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్తారని ఘంటాపథంగా చెప్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఇంతకుముందు ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఒక రూపాయి తీసుకొని పది పైసలు పడేసే రకం ఉంది, అలా వసూలు చేస్తుంది ఈ గవర్నమెంటు. ఇవి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. రానున్న కాలంలో మరి సరైన బుద్ధి చెప్పారని కోరుకుంటున్నాం.